హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aruna Girish and vlogs. First time కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. My name is Aruna. నేనైతే ఆనియన్ పకోడా అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సినటివి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే తీసుకున్నాను. ఆనియన్ అనేది చూడండి స్లైస్గా కట్ చేసి వేసుకోవాలి. పకోడా అనేది మరీ సన్నగా కట్ చేసుకోకూడదండి. మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు బాగా ఫ్రై అయిపోయి మాడిపోయినట్టు అయిపోతుందండి, టేస్ట్ అనేది బాగుండదు. ఈ స్లైసెస్గా కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అనేది చిన్నగా చాక్ చేసుకొని వేసుకోవాలి, కట్ చేసుకొని. తర్వాత కరివేపాకు, కొత్తిమీర అనేది వేసుకున్నాను. ఇందులో కూడా మనము తెల్లగడ్డలు అనేది కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. అల్లము తెల్లగడ్డలు కూడా నేనైతే వేయలేదు, మీకు కావాలంటే వేసుకోండి. తర్వాత మనము ఇదంతా బాగా కొంచెం వాటర్ అయితే లాగేసుకుంటుందండి. ఆనియన్లోనే ఆల్రెడీ వాటర్ ఉంటుంది. ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాను. కొంచెం కారపొడి, ఎక్కువైతే కారపొడి తీసుకోకూడదండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారపొడి వేస్తే చేదుగా అనిపిస్తుందండి. కొంచెము పసుపు అయితే వేసుకున్నాను. కారపొడి అయితే తీసుకోకపోవడమే మంచిదండి, చేదుగా ఉంటుంది. నేనైతే లైట్గా అయితే వేసానండి. లైట్గా వేసిన దానికి కూడా కొంచెం చేదుగా అనిపిస్తుంది. బాగా మనము కలిపేసుకోవాలండి. మసాలా వేసింది కదా, ఇందులోనే వాటర్ లాగా వస్తుందండి. బాగా కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము శనగపిండి అనేది వేసుకోవాలి. మనం ఎంత ఆనియన్ కట్ చేసుకుంటామో దానికి తగినంతగానే మనము పిండి అనేది తీసుకోవాలి. తర్వాత వచ్చి మనము రైస్ పౌడర్ అనేది తీసుకోవాలి, బియ్యం పిండి. ఇదైతే ఎక్కువ తీసుకోకూడదండి, నార్మల్గానే కొంచెం క్రిస్పీగా వచ్చేకి మాత్రమే మనము బియ్యం పిండి అనేది వేస్తాము. మీకు మెత్తటి పకోడా కావాలంటే బియ్యం పిండి అనేది వేసుకోకండి. కొంచెం క్రిస్పీగా కరకరలాడే పకోడా కావాలంటే మనము కొంచెము బియ్యం పిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పిండిని బాగా కలుపుకుంటే ఆనియన్లు ఎర్రగడ్డల్లో ఉండే వాటర్ అంతా బాగా సరిపోతుందండి. కొంచెం లైట్గా అయితే వాటర్ తీసుకున్నాను, ఎక్కువ వాటర్ తీసుకో తీసుకోకపోవడమే మంచిదండి. ఆనియన్లోనే కొంచెం వాటర్ అయితే వచ్చేస్తుంది. బాగా కలుపుకోవాలండి. లైట్గా వాటర్ అయితే తీసుకున్నాను నేనైతే. లాస్ట్లో చూడండి ఈ మారుతూ ఉండాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టుకునేసినానండి.
మీరు ఎలా చేస్తారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఒక పదహైదు నిమిషాలు అట్లే పెట్టుకున్నాను. తర్వాత చూడండి, ఇలాగైతే కొంచెము సాఫ్ట్గా అయిపోతుందండి పిండి అనేది. తర్వాత మనం ఆయిల్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత చూడండి, మేము చూపిస్తున్నట్టుగా పకోడా అనేది వేసుకోవాలి. కొంచెం సోడా వేసుకోండి, నేను చూపించడం మర్చిపోయాను. కొంచెం లైట్గా వేసుకోండి సోడా అనేది. చూపించినట్టు విధానంగా పకోడా అనేది వేసుకోవాలండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ అయితే రావాలి. సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకున్నానండి. మనం ఎక్కువ మంట పెట్టేసినామంటే పైన అంతా మాడిపోతుంది, లోపలైతే పిండి పిండిగా ఉంటుందండి. ఓకే అండి, చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.